My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక దీప అయితే, బావా ఇప్పటికే 2 నెలలైంది, మనం చీటీలు కట్టడం లేదు, వాళ్ళేమో ప్రతిసారి అడుగుతున్నారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తాం? దీప, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను. ఇప్పుడు మనం ఇంటి రెంట్ కూడా కట్టాలి, ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో అమ్మకి తెలియకూడదు అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే కాంచన, ఒరే కార్తీక్, నువ్వు నాకు చెప్పకపోతే తల్లికి కొడుకు బాధ అర్థం కాదనుకుంటున్నావా? అది కదమ్మా, నువ్వేం మాట్లాడద్దు, ఇదిగో ఈ డబ్బులతో ఇంటి అద్దె డబ్బులు అద్దె కట్టు, ఆ తర్వాత ఇదిగో ఈ డబ్బులతో 2 నెలల చీటీ కట్టేసి, అలాగే శౌర్యకి ఫీజు కూడా కట్టాలిగా, ఆ ఫీజు కూడా కట్టేసి. అమ్మా ఇంత డబ్బు నీకెక్కడిది చెప్పమ్మా. ఒరేయ్, నువ్వు అడగాల్సిన ప్రశ్న ఇది కాదు, వెళ్ళి ఈ డబ్బులు వాళ్ళకి కట్టడం ముందు ఆ పని చూడు. ఈ విషయం గురించి ఇంక నువ్వు నన్నేమీ అడగద్దు. అది కాదమ్మా, అడగద్దని చెప్తున్నాను కదా అని కాంచన అంటుంది. బావా, అత్త అలా మాట్లాడుతున్నారు అంటే అత్తయ్య మనసులో ఏముందో మనకి అర్థమవుతుంది కదా, ఈ విషయంలో నువ్వు ఇంక ఏమీ మాట్లాడద్దు అంటూ దీప కూడా కార్తీక్ని సైలెంట్గా ఉండిపోమంటుంది. ఇక కాంచన, ఒరే కార్తీక్, ఇప్పుడు నువ్వు దీని గురించి వివరం అడిగితే ఆ డబ్బులు మీ నాన్న ఇచ్చాడన్న నిజాన్ని నేను బయట పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది, అప్పుడు నువ్వు బాధపడతావు, అందుకే నేను ఈ విషయం చెప్పట్లేదురా, మీ నాన్న కూడా నీకు చెప్పొద్దన్నారు, ఇప్పుడు నువ్వు కష్టంలో ఉన్నావు, ఈ డబ్బులు నీకు అవసరం అని చెప్పేసి కాంచన అయితే అనుకుంటుంది. ఇక దీప అత్తయ్యకి డబ్బులు ఎవరిచ్చుంటారు అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోకి కార్తీక్ డబ్బులు తీసుకుని వెళ్తాడు. అప్పుడే అనసూయ ఎక్కడికి వస్తుంది. దీప, ఏంటి ఆలోచిస్తున్నావు? ఈ డబ్బులు చెల్లికి ఎక్కడిదానా? అవునత్తయ్య, ఈ డబ్బులు అత్తయ్యకి ఎక్కడివి? ఇంకెవరివి? తన భర్తే ఇచ్చాడు. ఏంటి మావ ఇచ్చాడా? అవును, కానీ ఈ విషయం కార్తీక్ బాబుతో చెప్పొద్దని ఒట్టు వేయించుకున్నాడు, అందుకే చెల్లమ్మ ఈ నిజాన్ని దాచిపెట్టింది. అలాగే నువ్వు కూడా ఈ నిజాన్ని కార్తీక్ బాబుతో చెప్పమాకు, తెలిస్తే బాధపడతాడు. అది కాదు అత్తయ్య, ఏమి చెప్తున్నాను కదా, కార్తీక్ బాబుకి ఇప్పటికే 100 సమస్యలు, ఇప్పుడు ఇది కూడా చెప్పి కార్తీక్ బాబుని ఇబ్బంది పెట్టకు. సరే అత్తయ్య అంటూ దీప బావకి నిజం తెలిసిన రోజు ఎలా తీసుకుంటాడో ఏంటో అని దీప అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక సుమిత్ర అయితే దశరథ్ దగ్గరికి వెళ్ళి, మీరు 2 రోజుల నుంచి సరిగ్గా టాబ్లెట్లు వేసుకోవట్లేదు, ఈ టాబ్లెట్ వేసుకోండి అని చెప్పేసి అంటుంది. దాంతో దశరథ, నాకు ఎవరు టాబ్లెట్ గురించి గుర్తు చేయాల్సిన అవసరం లేదు అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. డాడీ, మమ్మీ నీ మీద అంత కన్సర్న్తో నువ్వు టాబ్లెట్ వేసుకోలేదని నిన్ను బ్రతిమలాడి ఇస్తూ ఉంటే వేసుకోవడానికి ఏమైంది నీకు? ఎందుకు డాడీ మమ్మీని ఇలా ప్రతిదానికి కూడా తక్కువ చేసి మాట్లాడతావు? మమ్మీ ఎంత అప్సెట్ అవుతుంది చూడు జ్యోత్స్న, ఇది మా ఇద్దరి సమస్య, ఇందులో నువ్వు మధ్యలోకి రామాకు అని దశరథ అంటాడు. అదేంటి డాడీ, తను నా మమ్మీ, తను బాధపడితే నేను కూడా బాధపడతాను కదా. జ్యోత్స్న, మీ నాన్న చెప్తున్నారు కదా, మీ నాన్నగారు చెప్పినట్టు నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు. ఇది నాకు సంబంధించిన విషయం, నేను మాట్లాడతాను కదా. ముందు నువ్వు రెస్టారెంట్కి వెళ్ళాలేమో, అక్కడికి వెళ్ళు అని వెనకాలనే ఇక పారిజాతం, జ్యోత్స్న సుమిత్ర అంత బాగా చెప్తా కూడా ఇంకా ఎందుకే మాట్లాడతావు, ముందు టిఫిన్ చేద్దాం పదా. దీప బావా వచ్చారా? ఎందుకు రారు, ఎప్పుడో వచ్చారు, వంటగదిలో ఈ పాటికి టిఫిన్ కూడా రెడీ చేసుంటారు పద అని చెప్పేసి ఇక దీప అలాగే టిఫిన్ టేబుల్ మీద టిఫిన్ పెడుతూ ఉంటారు. ఇంతలోకి జ్యోత్స్న అలాగే పారిజాతం వచ్చి టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక సుమిత్ర అలాగే దశరథ శివనారాయణ కూడా వచ్చి టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంతలోకి దశరథకి పొలమారుతుంది. వెంటనే దీప మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. ఇక సుమిత్ర కూడా ఇస్తుంది. కానీ దశరథ సుమిత్ర ఇచ్చిన మంచినీళ్ళు తాగకుండా దీప ఇచ్చిన మంచినీళ్ళు తాగుతాడు. అది చూసిన జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక పారిజాతం కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. దీప జ్యోత్స్నని కూడా మాట్లాడొద్దని చెప్తుంది. ఇక తర్వాత దశరథ రెస్టారెంట్కి బయలుదేరుతున్నా నాన్న అని చెప్పేసి బయలుదేరిపోతూ ఉంటే ఇక దీప, చిన్నయ్య గారు ఒక్క నిమిషం చూడండి, మీ ఆరోగ్యం మీద ఈ కుటుంబం మొత్తం ఆధారపడి ఉంది. అవును, మీరు మందు బిళ్ళ వేసుకోకపోతే మీకేం జరుగుతుందో అన్న విషయంలో ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ బాధపడుతూనే ఉంటారు. మీకు ఇష్టం లేకపోయినా ఈ కుటుంబం గురించి ఆలోచించైనా ఈ మందు బిళ్ళ వేసుకోండి చిన్నయ్య గారు అని చెప్పేసి దీప అంటుంది. ఒక్కసారిగా దశరథ, దీప చాలా బాగా చెప్పావు అని చెప్పేసి టాబ్లెట్ వేసుకుంటాడు. వేసుకోగానే ఇక జ్యోత్స్న క్లాప్స్ కొడుతూ, సూపర్, చాలా బాగుంది డాడీ, ఇదే మాట మమ్మీ చెప్తే మాత్రం నీకు నచ్చలేదు, కానీ దీప చెప్పగానే సొంత కూతురులాగా రియాక్ట్ అయ్యి ప్రేమగా టాబ్లెట్ తీసి వేసుకున్నావు. నాకు డౌట్ వస్తుంది డాడీ, అసలు దీప నీ కూతురా లేకపోతే నేనా నీ కూతురు అని వెనకాలనే సుమిత్ర జ్యోత్స్న అని అంటుంది. మమ్మీ, ఈ విషయంలో నువ్వు మాత్రం డాడీ దీపని ఎందుకు ఇంత సపోర్ట్ చేస్తున్నాడో తెలియాలి. ఈరోజు ఆ నిజం బయట పెట్టే వరకు నేను మాత్రం ఊరుకునేదే లేదు. అవును, జ్యోత్స్న అడిగిన దాంట్లో తప్పేమీ లేదు. దశరథ, జ్యోత్స్న నీ కన్న కూతురు, కానీ జ్యోత్స్న మాట నీకు లెక్కలేదు. సుమిత్ర నీ భార్యనా, సుమిత్ర మాట నీకు లెక్కలేదు. కానీ ఇంట్లో పని మనిషి స్థానానికి కూడా సరిపోని ఈ దీప మాత్రం నీకు చెప్పగానే ఎక్కువైపోయిందా అని వెనకాలనే, చూడు పిన్ని, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్నది ప్రశ్న కాదు. అవును సరే, నువ్వన్న మాట అడుగుతాను. సుమిత్ర నాకు టాబ్లెట్ ఇచ్చింది, కానీ సుమిత్ర మీద ఉన్న కోపంతో నేను వేసుకోనని చెప్పాను. కానీ జ్యోత్స్న నా కూతురు, కానీ జ్యోత్స్న నేను టాబ్లెట్ వేసుకోలేదన్న బాధ తనలో కొంచెం కూడా నాకు కనిపించలేదు. ఏ రోజు కూడా తను నాకు మందు బిళ్ళ ఇచ్చింది కూడా లేదు. కానీ దీప వచ్చిన కొన్ని రోజుల్లోనే నేను ఏ పూట ఏం తింటానో, ఏ పూట ఏ టాబ్లెట్ వేసుకుంటానో గుర్తు పెట్టుకొని మరీ నాకు ఇస్తుంది.
మరి అలాంటప్పుడు నేను దీప మాట వినడంలో తప్పేముంది చెప్పు అని వెనకాలనే, దశరథ నువ్వెవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అవును, ఈ ఇంటి పెద్దగా నేను చెప్తున్నాను, దీప చేసిన దాంట్లో తప్పు లేదు. అలాగే నువ్వు దీప విషయంలో ఆలోచన ఇచ్చే విధానం కూడా తప్పులేదు. నువ్వు రెస్టారెంట్కి వెళ్ళొచ్చు అని వెనకాలనే జ్యోత్స్న కోపంగా ఉంటుంది. ఇక దశరథ రెస్టారెంట్కి వెళ్తాడు. వెళ్ళగానే, చూడు జ్యోత్స్న, నీకు ఇచ్చిన గడువులో ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. ఈ 10 రోజుల్లో నువ్వు రెస్టారెంట్ని లాభాల్లో తీసుకురాకపోతే సీఈఓ పదవి నుంచి నిన్ను తొలగించాల్సి వస్తుంది. కొత్త సీఈఓ రెస్టారెంట్కి వస్తాడు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే ఏంటి ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నీ నాకే చుట్టుకున్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర ఏమో జ్యోత్స్నని చూస్తుంది. జ్యోత్స్న అందరి దృష్టిలో చెడ్డదానిగా మారిపోతుంది. ఇప్పుడు జ్యోత్స్న కనుక రెస్టారెంట్ని లాభాల్లోకి తీసుకురాకపోతే ఖచ్చితంగా మావయ్య గారు అన్నంత పని చేస్తారు. అప్పుడు ఇది దీప ముందు తన స్థాయి తగ్గిపోతుందని, ఇక ఏ తప్పు చేస్తుందో ఏంటో అని చెప్పేసి సుమిత్ర బాధపడుతూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే, మమ్మీ ఈ ప్రాబ్లం నుంచి నువ్వు మాత్రమే నన్ను సాల్వ్ చేయగలవు. ఏమంటున్నావు నువ్వు? అవును మమ్మీ, ఇప్పుడు నేను రెస్టారెంట్ సీఈఓగా ఉండాలి అంటే నువ్వే నాకు హెల్ప్ చేయాలి. చూడు జ్యోత్స్న, ఈ విషయంలో నేను ఏ హెల్ప్ చేయలేను, ఎందుకంటే రెస్టారెంట్కి సంబంధించి నాకు ఏది తెలియదు. మమ్మీ నీకు తెలియకపోవచ్చు, కానీ బావకి రెస్టారెంట్ గురించి బాగా తెలుసు కాబట్టి నాకు తోడుగా ఇచ్చి పంపించు ప్లీజ్ మమ్మీ. బావ నాకు హెల్ప్ చేస్తే ఖచ్చితంగా నేను రెస్టారెంట్ని మళ్ళీ ప్రాఫిట్లోకి తీసుకురాగలను. అప్పుడు తాత అన్నట్టు నేను నెంబర్ 1 అవ్వగలను. మమ్మీ ఈ విషయంలో నువ్వు మాత్రమే నాకు హెల్ప్ చేయగలవు. బావని రెస్టారెంట్కి పంపించు మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని అంటుంది. ఇక సుమిత్ర, జ్యోత్స్న ఇది భవిష్యత్తుకి సంబంధించింది కాబట్టి నేను కార్తీక్తో మాట్లాడతాను అని వెనకాలనే thank you mummy, thank you so much అని చెప్పేసి జ్యోత్స్న అయితే, బావా దీపా ఈసారి నేను వేసే ప్లాన్లో మీ ఇద్దరు ఇరుక్కుంటారు. అవును దీపా, ఈసారి నేను నీ జీవితం మీద దెబ్బ కొడతాను. బావ జీవితంలోంచి నువ్వు ఎలా తప్పుకోవాలో అంతా ప్లాన్ చేశాను. ఈ దెబ్బకి నువ్వు ఖచ్చితంగా బావ జీవితంలోంచి తప్పించుకుంటావు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ ఏమో ఏదో క్లీన్ చేసుకుంటూ ఉంటే సుమిత్ర అక్కడికి వెళ్తుంది. కార్తీక్, చెప్పండి చిన్న మేడం, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది నీ మేనత్తగా. సరే చెప్పండి అత్త, చెప్పత్తా, ఏం కావాలి? ఏం కావాలి కాదురా, నీ అవసరమే నాకు ఇప్పుడు ఉంది అత్త. అవునరా, జ్యోత్స్న 10 రోజుల్లో రెస్టారెంట్ని లాభాల్లోకి తీసుకురాకపోతే మావయ్య గారు జ్యోత్స్నని సీఈఓ నుంచి తొలగిస్తానన్నారు. నా కూతురు అవమానపడటం నాకు ఇష్టం లేదు, అందుకే నువ్వు నా కూతురికి హెల్ప్ చేయాలి. ఈ 10 రోజుల్లో రెస్టారెంట్ నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లే సామర్థ్యం నీకు మాత్రమే ఉంది. అందుకే నిన్ను సహాయం చేయడం అడుగుదామని ఇక్కడికి వచ్చాను. తెలుసురా, నీ భార్య దీప దీనికి ఒప్పుకోదు, ఎందుకంటే జ్యోత్స్న అంటే నీ భార్యకి పడదు. అలాంటప్పుడు జ్యోత్స్నకి సహాయం చేయమంటే దీప ఒప్పుకోదు, నాకు ఆ విషయం బాగా తెలుసు. అందుకే అత్తగా నిన్ను అడుగుదామని వచ్చాను అని వెనకాలనే అప్పుడే దీప అక్కడికి వస్తుంది.
అమ్మగారు ఎందుకు ఒప్పుకోరు? బావ ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, మీరన్నట్టే జ్యోత్స్నకి బావ సహాయం చేస్తాడు అని వెనకాలనే, దీపా ఏంటి ఈ విషయంలో నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు? బావతో నేను చెప్తాను. దీపా అది కాదు దీపా, నువ్వు మాటివ్వు మాకు అని కార్తీక్ అంటూ ఉంటే ఇక సుమిత్ర బాగుంది దీపా, ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావు కదా. లేదమ్మగారు, నేను చెప్తున్నాను కదా, బావ ఖచ్చితంగా జ్యోత్స్నకి ఈ విషయంలో సహాయం చేస్తాడు, మీరు వెళ్ళండి అని వెనకాలనే సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీపా ఎందుకు మాటిచ్చావు? ఇది మనకి మంచి అవకాశం. జ్యోత్స్న గురించి తాతకి అత్తకి మావయ్యకి అన్ని నిజాలు తెలియాలి. ఇలా చేస్తేనే కదా జ్యోత్స్న పొగరు తగ్గుతుంది. మా బావా జ్యోత్స్న నెంబర్ 1 స్థానంలో ఉండాలని అమ్మ కోరుకుంటుంది. అయ్యో అత్తకి నువ్వు తన కూతురువని తెలీదు, జ్యోత్స్నే తన కూతురు అనుకుంటుంది కాబట్టి అలా మాట్లాడుతుంది. లేదు బావా, అమ్మ మనసు బాధపడటం నాకు ఇష్టం లేదు, అందుకే ఒక్కసారి నువ్వు ఈ పని చెయ్యి ప్లీజ్ బావా. దీపా మరదలు చెప్తే వినకుండా ఉంటానా? సరే ఈసారి చేస్తాను, కానీ ఇంకొకసారి మాత్రం జ్యోత్స్నకి అస్సలు హెల్ప్ చేయను అని కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన ఇక కార్తీక్ అయితే జ్యోత్స్నతో పాటు రెస్టారెంట్కి వెళ్తాడు. వెళ్ళగానే జ్యోత్స్న ఆ ఫైల్స్ అన్ని చూసి బావా అని అంటూ ఉంటే కార్తీక్ ఇక ఆ ఫైల్ అన్ని చూసి ఇక అక్కడే రెస్టారెంట్లో ఉన్న మెనూని చేంజ్ చేస్తాడు. ఇక అక్కడ ఉప్మా బిర్యానీ రాస్తాడు. బావా ఇది దీప ఐటెం కదా, చూడు మరదలా, ఇది ఎవరు చేశారు అన్నది కాదు, ఇప్పుడు మన రెస్టారెంట్ ఎలా క్లిక్ అవ్వాలా అన్నది ఇంపార్టెంట్ అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక జ్యోత్స్న మాత్రం సైలెంట్గా ఉంటుంది. కార్తీక్ అయితే ఇక తను అనుకున్నట్టుగానే రెస్టారెంట్ మెనూ అంతా మార్చేసి అలాగే ప్రైజెస్ అన్నింటిలో కూడా చాలా చేంజెస్ చేస్తాడు. అది చూసిన జ్యోత్స్న, బావా ఇలా చేస్తే రెస్టారెంట్ ఇంకా నష్టాల్లోకి వెళ్తుంది, తాత ముందు నన్ను దోషిగా నిలబెట్టాలని చూస్తున్నావా? మమ్మీ నీకేం చెప్పింది? చూడు మరదలా, మనం ఇప్పుడు వచ్చే ప్రాఫిట్స్ కంటే తర్వాత మనకు వచ్చే సేల్ కోసం ఆలోచించాలి. చెప్తున్నాను కదా, నా మాట వింటానంటే సైలెంట్గా ఉండు. సరే బావా అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. ఇక కార్తీక్ అయితే అన్నిటినీ పూర్తిగా మార్చేస్తాడు. అది చూసిన జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక తను అనుకున్నట్టుగానే వాకింగ్ బాగా పెరుగుతుంది. బాగా చాలామంది వచ్చి రెస్టారెంట్ ఫుల్ అవుతూ ఉంటుంది. అది చూసిన జ్యోత్స్న షాక్ అయిపోతుంది. బావా నిజంగా నువ్వు సూపర్, అవును నీ టాలెంట్కి నాకు జోహార్లు చెప్పాలనిపిస్తుంది అని అనగానే, చూడు మరదలా, నాకు పొగడ్తలంటే చాలా అలర్జీ, అవి ఏవైనా ఉంటే నువ్వు మీ ఇంట్లో చూసుకో, ఇక్కడొద్దు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. నాకు తెలుసు బావా నువ్వు ఎలాంటి వాటికి లొంగుతావో అని చెప్పేసి ఇక జ్యోత్స్న, బావా దీప నీ కోసం క్యారియర్ పంపించింది, కనీసం అదైనా తింటావా? ఎందుకు తినదు, నా మరదలు నా కోసం ప్రేమగా పంపించుంటుంది అని చెప్పేసి కార్తీక్ ఇక ఆ బాక్స్ తీసుకొని వెళ్తాడు. వెళ్ళు బావా వెళ్ళు, అది తిన్నాక అసలు కథ మొదలవుతుంది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే లంచ్ బాక్స్ తింటాడు. తిన్న తర్వాత కార్తీక్కి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. దాంతో కార్తీక్ లేచి ముందుకు వస్తూ, నా కళ్ళంతా తిరుగుతున్నట్టుంది బావా, ఏమైంది, కళ్ళు తిరుగుతున్నాయా? అయితే వెళ్ళి నా క్యాబిన్లో రెస్ట్ తీసుకో, వెళ్ళు బావా అని చెప్పేసి జ్యోత్స్న కార్తీక్ని ఇక క్యాబిన్లోకి పంపిస్తుంది. అప్పుడే జ్యోత్స్న కూడా కార్తీక్తో పాటు వెళ్తుంది. ఇక కార్తీక్ చూసుకోకుండా కళ్ళు తిరగడంతో జ్యోత్స్న మీద పడిపోతాడు. ఇక అప్పుడే జ్యోత్స్న తను అనుకున్నట్టుగా ఫోన్లో రికార్డ్ని చేస్తుంది. ఇక కార్తీక్ అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా బెడ్ మీద పడిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. జ్యోత్స్న ఏదో పెద్ద ప్లానే చేస్తుంది. అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఎపిసోడ్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అలాగే దీప.